చిత్తూరు జిల్లా దేపట్లవారిపల్లి రైతు సుబ్రహ్మణ్యం గారు గత ఐదారు సంవత్సరాల నుండి టమోటా సాగు చేస్తున్నారు. రెండు సంవత్సరాల నుండి చెట్లు ఎలా చనిపోతున్నాయో అర్థంగా అర్థం కాలేదనేసి ఈ వేలం ప్రైమ్ని వాడుతున్నాడు రెండు సంవత్సరాల నుండి. అతని మాటల్లోనే తెలుసుకుందాం వేలం ప్రైమ్ యొక్క విషయాలు.
నా పేరు సుబ్రహ్మణ్యం. భూమిలో ఉండే నురు పురుగులను చంపేసేదానికి మేము వేలం ఫ్రై వాడాము. మాకు పం మొక్క ఎదుగుదల కానీ, పంట నాణ్యత కానీ, కాయ షైనింగ్ కానీ మాకు బాగా వచ్చింది. మాకేం పర్లేదు, మీరు కూడా వాడుకోండి.
రైతు మాటల్లో తెలుసుకున్నాం కదండి వేలం ప్రైమ్ గురించి. ఈ వేరు వ్యవస్థలోని బుడిపెల్లో ఉండే నులి పురుగులు, అవే నెమటోడ్స్ అనేవి వేర్లలోని పోషకాలని మరియు తేమ శాతాన్ని తగ్గించేసి మొక్కలను క్షీణింపజేస్తాయి. కాబట్టి ఈ నులి పురుగులు నెమటోడ్స్ని నివారించడంలో వేలం ప్రైమ్ బాగా ఉపయోగపడుతుంది. రైతులు ఏమనుకుంటారంటే ఆ చెట్లు క్షీణిస్తున్నాయని చెప్పేసి పోషకాల లోపమో లేకపోతే ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనుకుంటారు. కానీ అవేం కాదండి. ఈ నులి పురుగులు లోపల వేరు వ్యవస్థలోని తేమ శాతాన్ని, ఆ పోషకాలని తినేయడం వలన నులి పురుగులు అవి చెట్లు వీక్ అయిపోతాయి. కాబట్టి మొక్కలు ఎదుగుదల ఎదుగుదలలో బాగా సహాయపడాలంటే ఈ వేలం ప్రైమ్ ఉపయోగించడం వలన కాయ నాణ్యత మరియు దిగుబడి, మొక్క బాగా ఎదగడానికి సహాయపడుతుంది. రైతులందరూ వేలం ప్రైమ్ను ఉపయోగించుకోండి. నమస్కారం.